బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన వైసీపీ కార్యాలయాన్ని వైసీపీ నేతలు ఘనంగా ప్రారంభించారు. బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో నూతన వైసీపీ పార్టీ కార్యాలయాన్ని మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ, కన్వీనర్ అవిర్నేని శేషగిరిరావు, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, వీరవల్లి వైసీపీ పార్టీ కన్వీనర్ గూడవల్లి రత్న సుధాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు షేక్ తానిషా, వీరవల్లి పిఎసిఎస్ అధ్యక్షురాలు అల్లాడి తెరిసా, వీరవల్లి సచివాలయం 2 కన్వీనర్ మోర్ల ఆంజనేయులు, తొమ్మండ్రు రమేష్, కాటుమాల పండు, ఆత్మూరి బాలాజీ, వీరవల్లి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు.